అందరికీ నమస్తే అండి ఓడిపోయినా మా రోజాకి బలుపు మాత్రం తగ్గల ఇక్కడ ఊటపెట్టినా చూడండి భక్తులపై రోజా సీరియస్ తిరుమలలో ఇవాళ తిరుమల తిరుపతి దేవస్థానానికి వెళ్ళి దర్శనానికి వెళ్ళి సేమ్ మళ్ళీ అదే వాగుడు పాత వాగుడే అప్పట్లో ఎలాగైతే మొరగేదో ఇప్పుడు కూడా అంతే అయితే మాట్లాడే విధానంలో కొంచెం మార్పు వచ్చింది అప్పుడంటే నోటికి ఏదో అది మాట్లాడేది ఇవిడు అధికారంలో లేరు కాబట్టి కాస్త ఒలి దగ్గర పెట్టుకొని కొంచెం జాగ్రత్తగా విమర్శలు చేసింది సేమ్ మళ్ళీ గుడ్లో వెళ్ళారు కాలేజీలో కెమెరాలు పెట్టారు వీడియోలు రికార్డ్ చేశారు అమ్ముకుంటున్నారు ప్రభుత్వం నిద్రపోతుంది అదే జగన్మోహన్ రెడ్డి ఉంటే ఈ పాటికి పీకి కట్టలు కట్టేద్దు అసలు జగన్మోహన్ రెడ్డి హయాంలో మహిళల పైన అసలు దాడులే జరగలేదు అలాంటి సంఘటనలు ఎక్కడైనా జరిగినాయా అని చెప్పేసి మాట్లాడుతున్నాను నీకు ఎలా సిగ్గుందో అని కడుపు అనుమతి నేను గడ్డా రోజా మూడు నెలలు చక్కగా విహారయాత్రలు చేసావు శుభ్రంగా తిరిగో స్పెయిన్ అను లండన్ అని అక్కడికని తమిళనాడు అని క్లబ్లని పబ్బులని నీ ఇష్టానుసారంగా తిరుగు ఇవాళ్ళు వచ్చావు ఇవాళ్ళు వచ్చి ఆధారాలు లేకుండా ఆరోపణలు నిన్న క్లియర్గా అధికారులు ఏం చెప్పారు అక్కడ ఎలాంటి కెమెరాలు లభ్యం కాలేదు ఏవైతే ఫోన్లు ల్యాప్టాప్లు సీజ్ చేశారో స్వాధీనం చేసుకున్నారో అందులో కూడా ఎలాంటి వీడియోలు దొరకలేదు సో విద్యార్థులు భయపడాల్సిన అవసరం లేదు దీనిపైన మరింతగా లోతుగా విచారణ చేపడతామని చెప్పేసి అధికారులు చెప్పారు అంటే ఒక పక్క మీ నాయకులు మార్గాన భర్త లాంటి వ్యక్తులు ప్రెస్ మీట్ పెట్టి ఈ వ్యవహారం గత రెండేళ్ల బట్టి జరుగుతుందని చెప్పేసి అని ఆయన మాట్లాడతారు అంటే మీ హయాంలో మొదలైంది అప్పుడే మీరు గుడ్డుకోర్రానికి పలుతున్నారా దీనికి సమాధానం చెప్పదు జగన్మోహన్ రెడ్డి అధికారిలో ఉంటానంట తప్పు చేసిన ఇరవై నాలుగు గంటలు శిక్ష చేసిందంట ఎవరికే చేసావు నువ్వు ఒకటా రెండా కొన్ని వందలు ఏం చెప్పరు నాకే అర్థం ఒకటి రెండు దాంతో చెప్పిదిగా అలాంటి సంఘటనలు కొన్ని వందలు జరిగినాయి మహిళల పైన అగా ఒకటి రెండు కాదు ఏం చేసామ్మా ఏమీ చేయాలి నువ్వు వచ్చే వాళ్ళకి వచ్చి పెద్ద పెద్ద పాఠాలు పైగా ఈ వీడికి ఎవరు వెనకలు తగ్గితే మీరు రుమను గుర్రం చూస్తున్న అవడాక కొట్టేది అంటే నువ్వు నన్ను తాకుతావా అని చెప్పేసిన అహంకారం మాట వీళ్ళకి ఎంత అహంకారం అంటే ఈ మళ్ళీ ఈవిని ఎవరు ముట్టుకోకూడదు కులగజ్జి మన గతంలో కూడా చూసాం కదా ఈవిడని ఎవరైనా ముట్టుకుంటే తట్టుకోలేదు తక్కువ కులం వాళ్ళు అంటే ఆ అహంకారం ఉంది గతంలో మనం ఒక పోలీస్ అధికారితో ఏమైనా మాట్లాడిందంటే రండి రండి మా పక్కన కూర్చోండి మేము ఎస్సీ ఎస్టీ కాదు పర్వాలేదు కూర్చోవచ్చు అని చెప్పేసి అని మాట్లాడిన వ్యక్తి ఈవెడ ముందే అవుతుందే వాళ్ళు వెనకాలవుతున్నారు నాకు దీంతో వైసీపీ కార్యకర్త అనుకోండి ఆవిడ కూడా ఆవిడ కొలవేంటి ఆవిడ క్యాస్ట్ ఏంటి నాకు తెలియదు కానీ నేను దాంట్లో నుంచి మాట్లాడవచ్చుకోరా ఆవిడ జస్ట్ తగిలింది అంతే తగిలి తగంగానే అని కలి పెద్ద పెద్ద కళ్ళు చేసేసి ఇంత కళ్ళు చేసేసి ఏం బీడీ లేకపోతే కొట్టేదేమో ఏమో నిజంగానే ఏ అరిగిపోతావా తాగితే తగిలితే నేను సొమ్ము అరిగిపోద్దా ఏదైనా వెనక తరిగిపోతావా ఏదైనా నేను ఎవడు ముట్టుకోకూడదా మహిళే కదా సరే ఏ అబ్బాయో లేదంటే ఎవరో ఒక అతను ముట్టుకున్నారో తగిలేడని చెప్పేస్తుంటే దానికి అర్థం ఉంది ఒక పైన మళ్ళీ మనకు పెద్ద పెద్ద కోపాలే కడుతుంది సూపులు చెప్పడం ఇక్కడ నీతులు చెప్పడం మళ్ళీ మన ఇక్కడ కొద్దిగా సిగ్గుపొడి ఇలాంటి ఆరోపణలు చేసిన ఉన్న పోగొట్టుకున్నాం అని అగిరిలో తగలాడు మీరు చెప్పమాక పరిపాలన విధానాల గురించి ఏ రోజైనా మాట్లాడావా ఏ రోజైనా సరే పదేళ్ళ బాలుని మజిలీపట్లో ఉన్నాకుండా పది ఏళ్ళ బాలుడు తన అక్కని ఎందుకు వెళ్ళిపోతున్నారని అడిగినందుకు పెట్రోల్ పోస్ చంపేసి చంపేశారు మాట్లాడేవా మహిళే కదా కృష్ణానది ఒడ్డున ఒక జంట వెళ్తుంటే అతన్ని ఆ మగ అతను కొట్టి ఆ మహిళ పైన అత్యాచారం చేశారు ఆ రోజు మాట్లాడాల అలాంటివి ఒకటి కాదు రెండు కాదు అలాంటి సంఘటనలు ఎన్నో జరిగినాయి ఒకటి రెండు కాదు స్పందించేవా ఏ రోజైనా కానీ ప్రభుత్వంలో ఉండి కనీసం పరామర్శకు వెళ్ళేవా మంత్రిగా ఉండి ఎక్కడికైనా వెళ్ళేవా వాళ్ళు ముఖ్యమంత్రి గారు వెళ్ళలేదు హోంమంత్రి గారు వెళ్ళలేదు అని చెప్పేసి వాళ్ళు పాఠాలు చెప్తావా పులివెందులో ఒక మహిళ పైన అత్యాచారం జరిగితే పరామర్శ ఒంగల కూడా గారు వెళ్తే ఆవిడ పైన ఎస్ఎస్టీ కేసు పెట్టారు మీరు ఆవిడ పైన నీకేనా సిగ్గుందా అసలు ఎలాంటి సంఘటనలు జరగలేదా ఆగా ఇషాలు జరగలేదు మీరు మీ మీ హయాంలోని మీరు ఏం చేశారు ఎంతమంది ఫిక్స్ చేశారు దిశా చట్టం అన్నారు దిక్కు ముక్కుల చట్టం తీసుకొచ్చారు దిశా చట్టం అని చెప్పేసి కేంద్రం అనుమతి లేదు ఇక్కడ పోలీస్ స్టేషన్ ఎగ్ చేశారు ఇరవై ఒక్క రోజుల్లో శిక్ష అయ్యా అంటే ఏమీ కాదా ఏం అవ్వాలా అదొక ఫేక్ మీరు మాట్లాడేది ఫీకే మీరు చేసేది ఫేకే అన్నీ ఫేకే పైగా పాఠాలు చెప్పేస్తారు అందరితోనే ఓడిపోయినా సరే బల్బు మాత్రం తగ్గాల ఈ బల్పు తగ్గించుకుంటేనే మంచిది మాట్లాడే ముందుకు దోలు దగ్గర పెట్టుకుని మాట్లాడాలా విమర్త చేయవచ్చు కాదన్నట్ల ఆధారాలు ఆరోపణలు తెస్తే డబ్బులు తినేస్తారు నీ పైన వచ్చిన ఆరోపణలకు ఇప్పుడు వచ్చి స్పందించావా ఏ రోజైనా సరే నువ్వు ఆడదావాదరని చెప్పేసి నువ్వు వంద కోట్ల రూపాయలు తినేసేవని ఇప్పుడైతే తిరుమల తిరుపతి దేవస్థానానికి వెళ్ళావో అలాగే అధికారులు ఉన్నప్పుడు వారానికి నాలుగు రోజులు అక్కడే ఉండేదానికి యూఏపి బ్రేక్ తీస్తున్నారు అని చెప్పేసి అని కూడా ఒక ముప్పై మంది నలభై మందిని ఎండబెట్టుకుని తీసుకెళ్ళిపోయిందని అవి కాకుండా లెటర్లు లెటర్లు అమ్ముకున్నారు కూడా తీసుకెళ్ళి ఇంత అని చెప్పేసి అని చేశారు అది కాకుండా శ్రీవాణి ట్రస్ట్లో తినేసావని చెప్పేసి అని కొన్ని ఆరోపణలు అవుతున్నాయి అది కాకుండా నగరిలో ఉన్న ఐదు మండలాన్ని పనిచేసుకున్నారని ఆరోపణలు అవుతున్నాయి స్వయంగా మీ నగరి నాయకులు చెప్పారు వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకులు రోజా పనిచేసుకుంది నగరిని ఒక అన్నదా ఒక అన్నయ్యకేమో ఒక మండలం ఒక అన్నయ్యకి ఒక మండలం ఒక మండలం తన భర్తకొకటి ఈ రెండు మండలాల వారిగా పనిచేసుకున్న నెగిరే అని చెప్పేసి అని మీ వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకులే ఎన్నికల ముందు ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడితే దాని గురించి వాళ్ళ వరకు కూడా ఎక్కడ నోరు విప్పి మాట్లాడలేదు నువ్వు కానీ వచ్చి పాటలు దెబ్బాలి ఇక్కడికే ప్రభుత్వానికి తెలియదా ఏం చేయాలి ఏంటనేది ఎప్పుడు కనబడ ఎప్పుడైనా కనబడ్డా నువ్వు అసలు గత ఐదేళ్ల కాలంలో మీ ప్రభుత్వ హయాంలో మహిళలపైన జరిగిన దాడులు కానీ అగాయిచ్చలు కానీ ఎప్పుడైనా పన్నెత్తి ఒక్క మాట మాట్లాడేవా మాట్లాడేవా లేదు ఇవాళ ఎక్కడ ఏ సంఘటన జరిగినా బాధ్యతగా హోంమంత్రి గారు వెళ్తున్నారు ఏ రోజైనా మాట్లాడేవా మహిళా కమిషన్ చైర్మన్ ఆవిడవరో వాసిరెడ్డి పద్మ ఆవిడ మాట్లాడిందా ఇప్పుడంటే గజ్యలక్ష్మికి ఇచ్చారులే గజ్యలక్ష్మికి శ్రీరెడ్డికి ప్రత్యాడయం ఉండదు ఇద్దరికి జీమించు అంటే భాషపరంగా వ్యక్తిత్వాలు కాదు భాష భాష పరంగా ఇద్దరు సేమ్ ఒకటే కాబట్టి ఏంటంటే ఈ అప్పాబాయ మాటలు మాట్లాడే మీ హయాంలో మీ నాయకులే మీ కార్యకర్తలే ఎంతకంటే ఘోరమైన కార్యక్రమం చేశారు అక్కడ ఎందుకు ఘోరంట్లు మాకు ఇప్పి చూపించారు అదే మహిళలు కాదే ఉన్నది అంబటి రాంబాబు ఉన్న వ్యక్తులు మహిళలు కాదేటి ఇప్పుడు అనంతబాబు విజయసాయిరెడ్డి చెప్పుకుంటా పోతే మీ పరివైపోతే వాళ్ళ పైన ఎందుకు మాట్లాడలేదు ఇప్పుడు రీసెంట్గా అనంతబాబు ఇష్యూ నడిచింది కదా ఇప్పుచ్చాడు కదా ఏ ఒక మైలు వాళ్ళ ఎందుకు మాట్లాడని చెప్పేసి మాట్లాడేవా స్పందించావా సిగ్గా మీరు మాత్రం మాట్లాడరు అందరూ స్పందించేయాల పైన మనం బురద తెల్లేయాల కొద్దిగా తగ్గించుకుంటే మంచిది రోజా మీ మంచి రోజే చెప్పేది